Hi friends, బాగున్నారా? ఈరోజు నేను చేయబోయే కర్రీ ఏంటో మీకు అర్థమైంది కదా. ఆ కాకరకాయ అని అంటారు కొందరు, మేమైతే బో బోడ కాకరకాయ అంటాము. మీరేమంటారో కమెంట్లో కమెంట్ చేయండి. ఇది వర్షాకాలంలో మాత్రమే వస్తాయి కదా, అందుకనే ఇవి ఒక్కసారైనా తినాలంటారు. ఇది చాలా హెల్దీ, తప్పకుండా చేసుకోండి. చాలా ఈజీ, చాలా హెల్దీ కర్రీ ఇది. ఇది నేను చూపించే విధంగా క్లీన్ చేసుకొని ఇలా వేడి వాటర్ పెట్టుకొని ఇందులో సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ వీటిని ఇట్లా జల్లెట్లో వేసుకొని సాల్ట్ వేసి బాగా మనం కాకరకాయల్ని మనం బాగా పిసికి కొంచెం చేదు రాకుండా ఉండడానికి ఇట్లా వేసి పిసుకుతాం కదా, అదే విధంగా వీటిని కూడా మంచిగా, ఇది చేదేమి ఉండదు, కాకపోతే దీనిలో ఏదైనా అంటే డట్టి బాగా ఉంటుంది, ఎందుకంటే ఎక్కడంటే అక్కడ పండుతుంది అన్నమాట ఇది. అందుకోసమే దీన్ని ఇట్లా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా క్లీన్గా మనకి క్లియర్ గ్రీన్గా కనిపించేదాకా మంచిగా క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఈ కర్రీకి. ఇలా నేను చూపించినవి రెడీ పెట్టుకోండి. టమాటోస్, ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతే మనకు కావాల్సినవి. వీటిని కొంచెం తగినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే అర్ధ కిలో తీసుకున్నాను బోడ కాకరకాయలు. చాలా నీట్గా చాలా క్లీన్గా ఉన్నాయండి, పురుగు అయితే లేదు. అర్ధ కిలోకి అర్ధ కిలో చాలా బాగున్నాయి. ఇలా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం ఇందాక క్లీన్ చేసుకున్న బోడ కాకరకాయ కూడా వేసి దాంట్లో సాల్ట్ వేసి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. మనకు వాటర్ అంతా పోయేదాకా ఉడికించుకోవాలి. మనం వాటర్ ఏం పోయొద్దు, దీంట్లోనే వాటర్ ఉంటుంది. మనం ఇందాక కడిగినాం కదా, అదే వాటర్ ఎక్కువ ఉంటుంది. అట్లనే వాటర్ అంతా పోయేదాకా ఉడికించుకోవాలి, అప్పుడే మనకి ఇది ఉడుకుతుంది అన్నమాట. కొంచెం వాటర్ పోయినాయంటే లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకుని దానిపైన మీకు తగినంత కారం, సాల్ట్, ధనియాల పొడి అయితే వన్ టీ స్పూన్, పసుపు కూడా వన్ టీ స్పూన్ వేసాను నేను ముందే. ఇప్పుడు సాల్ట్ మీకు సరిపడా కారమైన సాల్ట్ అయినా నేను అర్ధ కిలోకు ఒక టూ స్పూన్ కారం, వన్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, అడుగంటకుండా ఉండడానికి కోసం అప్పుడప్పుడు కలుపుకోవాలి. చూడు, మంచిగా స్నాక్స్ అయిపోయిన తర్వాత బాగా కలుపుకోండి. చూసారా ఎంత బాగుందో ఇది. అసలు వాటర్ ఎక్కువగా వేయద్దు, వాటర్ వేయనప్పుడే ఇది చాలా టేస్ట్ వస్తుంది. వాటర్ వేస్తే టేస్ట్ రాదు. ఏదో కొంచెం ప్లేట్ కడిగినట్లుగా వేసుకుంటే వేసుకోండి అడగంటకుండా, కానీ వాటర్ వేయొద్దు. చూడండి, ఇలా మంచిగా ఉడికించుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇయర్లీ ఇయర్ మొత్తం వస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ ఇది రైనీ సీజన్లో మాత్రమే వస్తాయి. తప్పకుండా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.